అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి విజయం సాధించడానికి హార్డ్ వర్క్ యొక్క పాత్ర ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా విజయం సాధించాలి అని అంటే, అనుకున్న పని అనుకున్నట్టుగా జరగాలి అని అంటే, లేదా తను నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలని అంటే దానికి ప్రధానమైనటువంటి ఆయుధం హార్డ్ వర్క్. అంటే కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహర్షులు అవుతారని చెప్తారు పెద్దలు. అలాగే కృషితో నాస్తి దుర్భిక్షం అని కూడా చెప్తారు. ఏ మనిషి అయితే పనిని దైవంగా భావిస్తాడో, అంటే ఇక్కడ కృషి చేయడం దేని మీద కృషి చేయాలి? ఒక విద్యార్థి అయితే తను చదువుతున్నటువంటి చదువు మీద కృషి చేయాలి. ఒక ఉద్యోగస్తుడైతే తను చేస్తున్నటువంటి ఉద్యోగం పట్ల తన యొక్క బాధ్యతని హార్డ్ వర్క్తో అంటే కృషితో పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక వ్యాపారస్తుడు తను చేస్తున్నటువంటి వ్యాపారం మీద పూర్తిగా దృష్టి పెట్టి కష్టపడి పనిచేసినప్పుడు మాత్రమే ఆ వ్యాపారంలో సక్సెస్ అనేది వస్తుంది. అంటే ఏ మనిషి అయితే తను పెట్టుకున్నటువంటి వ్యాపకం ఏదైతే ఉందో, వృత్తి ఏదైతే ఉందో, ఉద్యోగం ఏదైతే ఉందో దానిని పూర్తి స్థాయిలో అందులో సక్సెస్ అవ్వాలి అని అంటే హార్డ్ వర్క్ ఒక్కటే మార్గం. ఏ మనిషి అయినా విజయం సాధించాలంటే మొట్టమొదట కసి ఉండాలి, చేయాలనేటువంటి తపన, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను పెట్టుకున్నటువంటి లక్ష్యం పూర్తి చేయాలనేటువంటి కసి ఎప్పుడైతే ఉందో ఆటోమేటిక్గా దానికి కృషి తోడవుతుంది. ఏ మనిషి అయితే హార్డ్ వర్క్ చేసుకుంటూ ఆ హార్డ్ వర్క్ని స్మార్ట్గా ఒక గాడిదలుగా కష్టపడి లేదా అదే పనిగా ఏదో బరువు మోస్తున్నట్టుగా కనుక పనిచేస్తే ఆ పని సక్సెస్ అవ్వదు. చేసేటటువంటి పనిని స్మార్ట్గా తక్కువ సమయంలో తక్కువ శ్రమని వినియోగించి తక్కువ ఖర్చుతో మనం పనిచేస్తే అది ఎక్కువ ఫలితాలను ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని హార్డ్ వర్క్ని స్మార్ట్గా చేయడం కూడా ఒక ఆర్ట్, అది మనం నేర్చుకోగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక పని మనం పూర్తి చేయాలి అని అంటే దానికి ఎవరెవరు సహాయ సహకారాలు అవసరం, ఆ పనిని ఏ రకంగా డివిజన్ చేసుకుంటే వర్క్ డివిజన్ ఈజీగా పూర్తవుతుంది, ఏ పద్ధతిని అనుసరిస్తే తక్కువ శ్రమను ఉపయోగించి అది సక్సెస్ సాధించగలం, ఈ విధమైనటువంటి స్మార్ట్ వర్క్ కూడా చాలా అవసరం. కొంతమంది చాలా కష్టపడుతూ ఉంటారు, కానీ దానికి తగినటువంటి ఫలితాలు ఉండవు. కారణం ఏంటంటే వాళ్ళు ఆ పనిని స్మార్ట్గా చేయకపోవటం వల్ల ఆ ఫలితం ఆశించినటువంటి స్థాయిలో రావడం లేదు. కాబట్టి హార్డ్ వర్క్కి స్మార్ట్ వర్క్ తోడయ్యి మనం చేయగలిగితే ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించగలుగుతాం. అది హార్డ్ వర్క్ చేసేటటువంటి క్రమంలో మరి రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అడ్డంకులు వస్తూ ఉంటాయి. వీటన్నిటినీ మనిషి ఆత్మస్థైర్యంతో ఎదుర్కోగలగాలి.
చాలామంది ఏంటంటే భయం, ఏదైనా చేయాలని అంటే ఒక్క అడుగు ముందుకు వేయాలని అంటే చాలా రకాలైనటువంటి ఆలోచనలతో వెనకడుగు వేసేయటం. ఆ ధైర్యంగా ముందడుగు వేసి కష్టపడేటువంటి తత్వం నీలో ఉంటే ఖచ్చితంగా దేన్నైనా సాధించగలుగుతాం. సక్సెస్ అయినటువంటి మనుషుల యొక్క చరిత్రలో ఒక్కసారి మనం చూస్తే వాళ్ళు చేసినటువంటి కష్టమే దానికి ప్రధానమైనటువంటి కారణం అవుతుంది. ప్రయత్నం, నిరంతర ప్రయత్నం. ఒక్కొక్కసారి మనం అనుకున్నటువంటి ఫలితాలు వెంట వెంటనే రావు, కానీ ఓపిక పట్టి అదే పనిగా దాని మీద ప్రయత్నం చేస్తే, ఓపిక సహనంతో కష్టపడగలిగితే ఖచ్చితంగా మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. చాలామంది మనం ఏం చేస్తామంటే చేస్తున్నటువంటి పనిని ఏదో మొక్కుబడిగా పూర్తి చేయడమే చేస్తూ ఉంటాం. ఎప్పుడు మనం గట్టిగా దాని మీద ప్రయత్నం చేస్తామంటే ఓడిపోతామేమో అని అనిపించినప్పుడు, పూర్తి అవ్వదేమో అని అనిపించినప్పుడు అప్పుడు ఎక్కువ శ్రద్ధ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాం. అలా కాకుండా ముందు నుంచి పని ఏదైతే మనం పెట్టుకున్నామో, ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకున్నామో ఆ లక్ష్యాన్ని ప్రారంభం నుంచి కూడా పూర్తిగా మనసు దాని మీద పెట్టి కనుక ప్రయత్నం చేస్తే, దానిని ఒక దైవంగా భావించి, పనిని దైవంగా ఎవరైతే భావిస్తారో, సమయాన్ని ఎవరైతే దైవంగా భావిస్తారో, విలువిస్తారో సమయానికి, వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అనేది అవుతారు. కాబట్టి సక్సెస్ రావాలి అని అంటే దానికి షార్ట్ కట్స్ ఏమి ఉండవు. కసి ప్లస్ కృషి is equal to విజయం. ఎవరైతే కసిగా కృషి చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఈ ఫార్ములాని మనం ఫాలో అయితే ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించగలుగుతాం. ఈ క్రమంలో మనం చాలా విషయాల్ని త్యాగం చేయాల్సిన అవసరం ఉంటుంది. హార్డ్ వర్క్ చేయాలని అంటే మరి ఉదయం లేవాలి, తెల్లవారుజామున లేవాలి. మన యొక్క దైనందిక కార్యక్రమాల ప్రారంభంలో మరి రోజు చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేసుకోవాలి. ఈ నిద్ర లేచేటటువంటి క్రమంలో నిద్రను త్యాగం చేయాలి, ఫ్రెండ్స్తో తిరగడాన్ని త్యాగం చేయాలి, సమయాన్ని ఎంటర్టైన్మెంట్కి ఉపయోగించేటువంటి సమయాన్ని విడిచిపెట్టాలి, మనలో ఉన్నటువంటి బద్ధకాన్ని వాయిదా వేసేటటువంటి లక్షణాన్ని, వీటన్నిటిని మనిషి ఖచ్చితంగా త్యాగం చేయాలి. త్యాగం చేసి నువ్వు పనిని దైవంగా భావించి దానికి ఎక్కువ సమయాన్ని కనుక కేటాయించగలిగితే ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. డిసిప్లిన్ అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం ఏదైనా సాధించాలంటే. ఏ వ్యక్తికైతే క్రమశిక్షణ ఉంటుందో, ఈ క్రమశిక్షణ కూడా మరి వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ, కుటుంబం పట్ల క్రమశిక్షణ, సమాజం పట్ల క్రమశిక్షణ, ఈ మూడు క్రమశిక్షణలు కుటుంబానికి ఇవ్వాల్సినటువంటి సమయాన్ని ఇస్తూ, కుటుంబానికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇస్తూ, తను చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారానికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత ఇస్తూ, సమాజం పట్ల తన బాధ్యతను నిర్వర్తిస్తూ ఏ వ్యక్తి అయితే ముందుకు వెళ్తాడో ఆ వ్యక్తి విజయాన్ని సాధించగలుగుతాడు. కాబట్టి హార్డ్ వర్క్ని నమ్ముకోండి, కష్టపడడాన్ని నమ్ముకోండి. ఆయాచితంగా వచ్చేటటువంటి ఏ డబ్బులు కూడా ఎక్కువ కాలం ఉండవు, ఏ సక్సెస్ కూడా ఎక్కువ కాలం ఉండదు.
ఒక్కసారి సక్సెస్ అయిన తర్వాత మరొకసారి ఫెయిల్ అయ్యామంటే అర్థం ముందు వచ్చినటువంటి సక్సెస్ నీ అదృష్టం వల్ల వచ్చిందని అంటారు తప్పించి అది నీ కృషి వల్ల వచ్చిందని అంటారు. ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే కృషి చేస్తారో వాళ్ళు ఎప్పుడూ సక్సెస్నే పొందుతూ ఉంటారు. అపజయాలు ఎదురైనా దాన్ని ధైర్యంగా ఎదుర్కొనేటువంటి సాహసం వాళ్ళు చేస్తారు. ఓపిక, సహనంతో ఓపిక పడతారు. వాళ్ళు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ధైర్యంగా ఎవరైతే ముందుకడుగేస్తారో ఒకసారి ఓటమి గనక ఎదురైనా కూడా వాళ్ళు కృంగిపోరు, నిరాశ నిస్పృహ లోనవరు, మరొక ప్రయత్నం చేస్తారు, సక్సెస్ అనేది సాధించగలుగుతారు. కాబట్టి మీరు సక్సెస్ సాధించాలని అంటే మీలో ఉన్నటువంటి ఈ చిన్న చిన్న అవలక్షణాలని వదులుకోవడానికి సిద్ధపడండి. వాయిదా వేయడాన్ని తగ్గించుకోండి. ఎమోషన్ బేస్డ్ నిర్ణయాలు తీసుకోకండి. భావోద్వేగాలతో నిర్ణయాలు తీసుకోకండి. ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వాయిదా వేసేటటువంటి విధానాన్ని, అతి నిద్రని, బద్ధకాన్ని, వీటన్నిటిని త్యాగం చేయండి. ఈరోజు మీరు చేసినటువంటి త్యాగాలు భవిష్యత్తులో మీ జీవితం సుఖంగా సంతోషంగా ఉండటానికి ఎంతో రకంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు కనుక ఈ త్యాగాలు చేయలేకపోతే, ఇప్పుడు కనుక కష్టపడకపోతే, ఏ సమయంలో చేయాల్సిన పని ఆ సమయంలో చేయకపోతే, ఒక స్టూడెంట్ చదువుకునే సమయంలో ఖచ్చితంగా చదువుకోవాలి. ఒక ఉద్యోగస్తుడు ఆఫీసులో ఉన్నప్పుడు పూర్తి స్థాయిగా తన మనసుని దాని మీద నిమగ్నం చేసి ముందుకెళ్తేనే తన ఆ ఉద్యోగంలో ఎదుగుతాడు. ఒక వ్యాపారస్తుడు వ్యాపారాన్ని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తేనే, ఏ నిర్ణయాలు తీసుకోవాలో ఆ నిర్ణయాలు తీసుకుంటేనే ముందుకు వెళ్తాడు. కాబట్టి హార్డ్ వర్క్ను నమ్ముకోండి, నిరంతర ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మనలో ఉన్నటువంటి దరిద్రాలు ఏదైతే ఉన్నాయో ఆ దరిద్రాలన్నీ పోతాయి. దానికే కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు. మనలో ఉన్నటువంటి పేదరికం, మనం ఉన్నటువంటి దరిద్రం అన్నీ కూడా కష్టపడడం ద్వారా పోతుంది. కారణం ఏంటంటే శ్రమ చేస్తే ప్రతిఫలం వస్తుంది, కష్టపడితే ప్రతిఫలం వస్తుంది. దానివల్ల మనలో ఉన్నటువంటి పేదరికాన్ని, మనకున్నటువంటి దరిద్రాన్ని మనం పారద్రోలుకోవచ్చు. కాబట్టి కష్టపడేటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోండి. హార్డ్ వర్క్ని స్మార్ట్గా ఎలా చేయాలో తెలుసుకొని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.